నమస్తే, welcome to Bhaavath media news. Medchal Malkajgiri జిల్లా ఫిర్యాదుగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో పలు అభివృద్ధి పనులకు మాజీ మేయర్ అమర్ సింగ్ శ్రీకారం చుట్టారు. కార్పొరేషన్ పరిధిలోని 2వ డివిజన్లో 6 లక్షలతో నిర్మించనున్న మరుగు కాలువలు, 19 లక్షల వ్యయంతో చేపట్టనున్న సీసీ రోడ్డు పనులకు మంగళవారం ప్రారంభించారు. అనంతరం 5వ డివిజన్ పరిధిలో జరుగుతున్న ఎస్ఎన్డిపి పనులను, 26వ డివిజన్లో జరుగుతున్న సీసీ రోడ్డు పనులను పరిశీలించారు. కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్లు సుభాష్ నాయక్, కౌడి పోచయ్య, పప్పుల అంజిరెడ్డి, అనంతరెడ్డి, మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు దుర్గా కాలనీ అధ్యక్షుడు రాధాకిషన్ పాల్గొన్నారు.
CC road plus drainage.
నిలబడు రే అన్నలు. దా అన్న, జర వెనకకు రాయ్ పెద్దన్న. కెమెరాల కంటే ఇవే మంచి. అరే ఇది వచ్చింది లైన్లకు ఎలా కొట్టు.
ఇది వచ్చిన ఉండనే అది కూడా.
ఫోటోలో మంచిగా జర ఎలా కొట్టే.
మాజీ మేయర్ అమర్ సింగ్ గారికి, మా కార్పొరేటర్ సుభాష్, మాజీ కార్పొరేటర్ సుభాష్ నాయక్ గారికి, మరి ఇక్కడికి మా ఎస్వి కాలనీ మీద దయతో వచ్చినటువంటి మరి అందరు మాజీ కార్పొరేటర్లకి, ఇక్కడికి వచ్చినటువంటి మహిళా సోదరిమణులకి, మా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఇది 2021 నుంచి మేము ఈ రోడ్డు గురించి సుభాష్ అన్నతో పోరాటం చేస్తున్నాం ఒక రకంగా. సరే, మధ్యలో కొన్ని అవాంతరాలతోని ఆగిపోయి ఈరోజు మా ఎస్వి కాలనీకి ఒక పెద్ద ఉగాదో లేకపోతే దసరా పండుగ వచ్చినంత సంబరంగా మా కాలనీ వాళ్ళందరం మేము దీన్ని గుర్తించడం జరిగింది. ప్రత్యేకమైన ధన్యవాదాలు మేయర్ గారికి, మా సుభాష్ అన్న గారికి, అదేవిధంగా కార్పొరేషన్లో ఉండి అప్పుడు మాకు ఈ రోడ్డును శాంక్షన్ చేసినటువంటి మాజీ కార్పొరేటర్లకి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇది అతి త్వరలోపల, ఎందుకంటే ఇక్కడికి వాటర్ వచ్చి మరి కింద బుడిగ జంగాల కాలనీ మొత్తం మునిగిపోయి 2 నెలలు నీళ్ళల్లో ఉండే పరిస్థితి. ఆ రోజు ఈ కార్పొరేటర్లు వీళ్ళందరూ కూడా వచ్చి వాళ్లకు బియ్యం, డబ్బులు సహకారం చేసినటువంటి సందర్భం. అది తొందరగా కంప్లీట్ కావాలని మేము కొంతసేపు కొట్లాడుకున్నాం సుభాష్ అన్న గారితో.
మరి మేయర్ గారి దగ్గర కూడా 2 సార్లు పోయి కాస్త మాట్లాడినాం. కాబట్టి మేమేమన్నా తప్పుగా మాట్లాడితే అన్యదా భావించొద్దని చెప్పేసి ఒకసారి మా కాలనీ తరఫున వాళ్ళందరినీ వేడుకుంటూ ఈ రోజుకు మా రోడ్డు వచ్చినందుకు మేము సంతోషంగా వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
రోడ్డు మరియు ఎస్వి కాలనీలో రోడ్డు మరియు డ్రైనేజీ నూతనంగా ప్రారంభించడానికి విచ్చేసినటువంటి గౌరవ మాజీ మేయర్ అమర్ సింగ్ అన్నగారికి మరియు నాతోటి కార్పొరేటర్లందరికీ, కోఆప్షన్ సభ్యులకు, కాలనీ అసోసియేషన్ అధ్యక్షులు రాధాకృష్ణ అన్న గారికి, ఇక్కడ వచ్చిన మా కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈ కాలనీలో గత మేము 5 సంవత్సరాలుగా దాదాపుగా 1 by 1 1 by 1గా ఇక్కడ ఒక పార్కు సాధించుకున్నాం. అలాగే సీసీ రోడ్లు అన్నీ కంప్లీట్, ఈ రోడ్డుతోటి సీసీ రోడ్లు అన్నీ కంప్లీట్ చేయడం జరిగింది. ఈ నా రెండో డివిజన్లో 100% మొత్తం వర్క్ సాధించిన కాలనీగా ఈ ఎస్వి కాలనీని మేము గుర్తిస్తూ ఉన్నాం ఈరోజు. కాబట్టి గౌరవ మేయర్ గారు లాస్ట్ మూమెంట్లో మా పదవి అయిపోయే ముందు ఇక్కడ నిధులు కేటాయించి మాకు ఈ రోడ్డు అండ్ డ్రైనేజ్ కంప్లీట్ చేసినందుకు వారికి మా అసోసియేషన్ తరఫున, మా డివిజన్ తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే ఈ కాలనీ కుటుంబ సభ్యులందరూ నాకు వెన్నంటే ఉండి ప్రతి విషయంలో వాళ్ళు నన్ను ప్రోత్సహిస్తూ ఏ విధంగా ముందుకు వెళ్ళాలనో రాధాకృష్ణ సార్ కానీ ఇక్కడ ఉన్న ప్రతి సభ్యులు కూడా నాకు సహకారం అందించినందుకు వారికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.